హాయ్ హలో అందరికీ, welcome to my channel tiffin time కబుర్లు. ఇవాళ మన రెసిపీ చికెన్ ఫ్రై. అది కూడా కుక్కర్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. చికెన్ కేజీ తీసుకున్నాను. దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి ఇవి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ముక్కలకి మొత్తం పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక రెండు చెంచాలు పెరుగు వేస్తున్నాను. దీనిలో కొంచెం బైండింగ్ కోసం మాత్రమే పెరుగు వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. మరొకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక అరచెక్క నిమ్మరసం వేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకుని ఈ చికెన్ మ్యారినేషన్ కోసం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక ఉల్లిపాయ చీలికలు, అలాగే ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు తీసుకుని కట్ చేసుకుని మ్యారినేట్ చేసుకున్న చికెన్ వన్ అవర్ పక్కన పెట్టుకున్నాను. అది కూడా మ్యారినేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను దీన్ని కుక్కర్లో చేస్తున్నాను. అందుకోసం కుక్కర్ పెట్టి స్టవ్ మీద దానిలో కొంచెం ఆయిల్ పోయాలి. ఆయిల్ పోసిన తర్వాత జీలకర్ర, కరివేపాకు, అలాగే కొంచెం హోల్ గరం మసాలా. ఇప్పుడు వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. దీన్ని అంతటిని బాగా దగ్గరికి వచ్చేలాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ కలర్ మారిన తర్వాత దీనిలోకి చికెన్ యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ దీన్ని వదిలేస్తే ఇలా మనకి నీరు బయటకు వస్తుంది చికెన్లోంచి. అప్పుడు మనం కుక్కర్కి లిడ్ పెట్టేసి విజిల్ పెట్టి క్లోజ్ చేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకుని దీని హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. గ్యాస్ మొత్తం పోయిన తర్వాత పైకి నేను మూత ఓపెన్ చేస్తున్నాను. చికెన్లోంచి వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేలాగా కుక్ చేసుకోవాలి.
నేను తీసుకున్న కేజీ చికెన్ నాకు పూర్తిగా వాటర్ మొత్తం ఇంకిపోయి కుక్ అవ్వడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పట్టింది. చికెన్ ఎక్కువగా కదపకండి, నేను చాలాసార్లు కదిపేశాను కంగారులో. ఆ రోజు నేను హరీగా ఉన్నాను, సో అందువల్ల ఎక్కువసార్లు కదిపేశాను. కదిపితే ఏం లేదు, జస్ట్ చికెన్ పీస్ కొంచెం ముక్క అవుతుంది అంతే. చూడండి, నీరు మొత్తం ఆల్మోస్ట్ ఇంకిపోయింది. చికెన్ దగ్గర పడిపోయినప్పుడు అడుగు పడుతూ ఉంటుంది కాబట్టి కదుపుకుంటూ ఉండాలి. అలాగే కుక్కర్లోనే ఉంచేసి కుక్ చేస్తున్నాను కాబట్టి నేను వన్ పాట్ రెసిపీ లాగా చేస్తున్నాను. సో నేను దానిలోనే వదిలేసాను. మీకు కుదిరితే నాన్ స్టిక్ ప్యాన్లోకి కానీ నాన్ స్టిక్ ఉన్న దానిలోకి కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంతే, నీరు మొత్తం ఇంకిపోతే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చికెన్ కొంచెం ముక్క అయింది కానీ టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు రెసిపీ ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. Thank you for watching Tiffin Time Kaburlu. Please do subscribe my channel. Thank you.